వేడి నీటితో మరియు ఐస్తో compression, hot and cold application. నొప్పి లేదా గాయం చికిత్సలో వేడి నీటి లేదా ఐస్తో చికిత్సలు ఎంత ప్రభావవంతంగా ఉంటాయో మీకు తెలుసా? ఈ సాధారణ కానీ ప్రభావవంతమైన పద్ధతులు నొప్పిని తగ్గించడంలో సహాయపడమే కాకుండా కండరాల ఒత్తిడిని తగ్గించడంలో, రక్తం గడ్డకట్టడాన్ని తగ్గించడంలో మరియు వైద్య ప్రక్రియను వేగవంతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తాయి. దీని ఉద్దేశ్యం ఏంటంటే వాపు మరియు నొప్పిని తగ్గించడం మరియు బెణుకు విషయంలో ఉపశమనం అందించడం. ముందుగా మనం వేడి నీటితో కాపడం అనగా హాట్ అప్లికేషన్ గురించి తెలుసుకుందాం. హాట్ అప్లికేషన్ దీనికోసం మనకు ఏ ఏ సామగ్రి అవసరమో తెలుసుకుందాం పదండి. మూత ఉండే ట్రే, వేడి నీటి సంచి అనగా hot water bag, kidney tray, jug, towel, cover లేదా నాప్కిన్, వేడి నీళ్లు, మాకింతోష్. వేడి నీళ్లతో కంప్రెషన్ చేసే ప్రక్రియ గురించి ఇప్పుడు తెలుసుకుందాం పదండి. ముందుగా రోగికి ప్రక్రియను స్పష్టంగా వివరించండి మరియు వారి నుండి అనుమతి తీసుకోండి. అవసరమైతే రోగి గోప్యత అనగా ప్రైవసీని ఇవ్వడానికి కర్టెన్లను లాగండి. ఇప్పుడు మీ చేతులను సబ్బుతో లేదా హ్యాండ్ వాష్తో కడగండి. సామగ్రిని అంతటినీ రోగి వద్దకు తీసుకొని వెళ్ళండి. రోగిని సౌకర్యవంతమైన స్థితిలో పడుకోనివ్వండి లేదా కూర్చోబెట్టండి. ఇప్పుడు హాట్ వాటర్ బ్యాగ్ యొక్క కప్పుని తెరిచి దాన్ని సురక్షితమైన సమతల ప్రదేశంలో పెట్టండి. బ్యాగ్ని నొక్కి దానిలోని గాలిని తొలగించండి. నీటి ఉష్ణోగ్రతను జాగ్రత్తగా తనిఖీ చేయండి మరియు దానితో బ్యాగ్ నింపండి. బ్యాగ్ నుండి నీరు కారకుండా సురక్షితంగా మూత పెట్టండి. నీరు బ్యాగ్ సామర్థ్యంలో మూడింట ఒక వంతు ఉండాలి. నీటిని నింపుతున్నప్పుడు బ్యాగ్పై కొన్ని నీటి చుక్కలు పడితే లేదా బ్యాగ్ తడిస్తే దాన్ని డస్టర్ లేదా పొడి గుడ్డతో బాగా తుడవండి. బ్యాగ్ను తలకిందులుగా పెట్టి బ్యాగ్లో నుండి నీరు ఏమైనా బయటకు పోతుందేమో అని జాగ్రత్తగా తనిఖీ చేయండి. ఒకవేళ బ్యాగ్ లీక్ అయితే దాన్ని వెంటనే మార్చండి. ఇప్పుడు బ్యాగ్ను ఒక టవల్లో చుట్టండి. ఇది రోగి ఉష్ణోగ్రతను భరించడంలో సహాయపడుతుంది. కంప్రెషన్ చేయాల్సిన రోగి శరీరంలోని భాగానికి సమీపంలో మ్యాకింతోష్ను పెట్టండి. ప్రభావిత భాగంపై బ్యాగ్ను ఉంచండి మరియు 20 నుంచి 30 నిమిషాలు కంప్రెషన్ ఇవ్వండి. అవసరాన్ని బట్టి మీరు బ్యాగ్ స్థానాన్ని మార్చుకోవచ్చు.
కంప్రెషన్ పూర్తయిన తర్వాత రోగి దగ్గర నుండి వస్తువులన్నిటినీ తీసివేయండి. కంప్రెషన్ ఇచ్చే భాగం దగ్గర తేమ ఉంటే దాన్ని శుభ్రం చేయండి. రోగిని సౌకర్యవంతంగా భావించే స్థితిలో పడుకోనివ్వండి లేదా కూర్చోపెట్టండి. మీ చేతులు కడుక్కోండి మరియు రోగి ఫైల్లో ప్రక్రియ యొక్క సమయం మరియు తేదీని నోట్ చేయండి. ముందు జాగ్రత్తలు, ప్రికాషన్స్. కంప్రెషన్ ఇస్తున్న భాగాన్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండండి. చర్మంపై ఎరుపు లేదా వాపు ఎక్కడైనా కనిపిస్తుందేమో అని తనిఖీ చేయండి. అలా అయితే వెంటనే మీ సీనియర్కు తెలియజేయండి. రోగి అపస్మారక స్థితిలో ఉంటే ఉష్ణోగ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. నీటి ఉష్ణోగ్రత 120 డిగ్రీల ఫారెన్హైట్ అనగా సుమారు 71 డిగ్రీల సెల్సియస్ మించకూడదు. ఇప్పుడు మనం వేడి నీటితో కంప్రెషన్ ఇచ్చే ప్రక్రియను నేర్చుకున్నాము. ఇప్పుడు మనం ఐస్తో కంప్రెషన్ ఇచ్చే ప్రక్రియను పరిశీలిద్దాం. అధిక జ్వరాన్ని తగ్గించడం, నొప్పిని తగ్గించడం, రక్తస్రావం ఆపడం, వాపును తగ్గించడం లేదా విపరీతమైన వేడిలో ఉన్న రోగికి సౌకర్యాన్ని అందించడంలో ఐస్ కంప్రెస్లు ఉపయోగించబడతాయి. ఐస్తో కంప్రెషన్ చేయడానికి మనం ఏ ఏ సామగ్రి అవసరమవుతాయో తెలుసుకుందాం పదండి. మూత ఉన్న tray, ice bag, ice, towel, ఉప్పు మరియు చెంచా, కిడ్నీ ట్రే, మాకింతోష్, గిన్నె అనగా బౌల్, సుత్తి, డస్టర్ లేదా పొడి వస్త్రం. ఇప్పుడు ఐస్తో కంప్రెషన్ ఇచ్చే ప్రక్రియ గురించి తెలుసుకుందాం. ముందుగా రోగికి ప్రక్రియను స్పష్టంగా వివరించండి మరియు వారి సమ్మతిని తీసుకోండి. రోగి యొక్క గోప్యతను నిర్వహించడానికి కర్టన్లను లాగండి. ఇప్పుడు మీ చేతులను సబ్బుతో లేదా హ్యాండ్ వాష్తో కడగండి. సామగ్రినంతటినీ రోగి వద్దకు తీసుకొని వెళ్ళండి. రోగిని సౌకర్యవంతంగా భావించే స్థితిలో పడుకోనివ్వండి లేదా కూర్చోబెట్టండి. కంప్రెషన్ చేయాల్సిన రోగి శరీరంలోని భాగానికి సమీపంలో మాకింతోష్ను పెట్టండి. ఐస్ను చిన్న చిన్న ముక్కలుగా చేయండి. వీలైతే దాన్ని మెత్తని పొడి అనగా పౌడర్లా చేయండి. ఇప్పుడు ఐస్ ప్యాక్ యొక్క క్యాప్ను తెరిచి దాన్ని సమతల ఉపరితలంపై ఉంచండి. బ్యాగ్లో దాని సామర్థ్యంలో మూడింట ఒక వంతు వరకు ఐస్తో నింపండి. ఇప్పుడు దానికి ఉప్పుని కలపండి. ఇలా చేయడం వలన ఐస్ త్వరగా కరగకుండా ఉంటుంది. మరియు బ్యాగ్పై క్యాప్ని పెట్టండి. బ్యాగ్పై తడి ఉంటే దాన్ని డస్టర్ లేదా పొడి గుడ్డతో తుడవండి. ఇప్పుడు బ్యాగ్ను టవల్తో చుట్టండి. ప్రభావిత భాగంపై బ్యాగ్ పెట్టండి మరియు 20 నుంచి 30 నిమిషాల వరకు కంప్రెషన్ ఇవ్వండి.
అవసరాన్ని బట్టి మీరు బ్యాగ్ యొక్క స్థానాన్ని ఎప్పటికప్పుడు మార్చవచ్చు. ఒకే స్థలంలో ఉంచవద్దు. కంప్రెషన్ పూర్తయిన తర్వాత సామగ్రినంతటిని రోగి దగ్గర నుండి తీసివేయండి. రోగిని సౌకర్యవంతంగా భావించే స్థితిలో పడుకోనివ్వండి లేదా కూర్చోనివ్వండి. మీ చేతులు కడుక్కోండి మరియు రోగి యొక్క ఫైల్లో ప్రక్రియ యొక్క సమయం మరియు తేదీని నోట్ చేయండి. గుర్తుంచుకోండి, ఐస్ కంప్రెస్ 30 నిమిషాల కంటే ఎక్కువ సమయం ఇవ్వకూడదు. మొదటి మరియు రెండవ కంప్రెషన్ మధ్య ఒక గంట గ్యాప్ ఉండాలి. రోగి యొక్క శరీర ఉష్ణోగ్రత తక్కువగా ఉంటే వారికి కోల్డ్ అప్లికేషన్ ఇవ్వకూడదు.